హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి గగన్తోనే బయటికి వెళ్ళి పోయి పెళ్లి చేసుకోవడం నిర్ణయించుకుంటుంది. ఇక్కడ చూస్తే ఆ విషయం అంతా తెలిసిన శరత్చంద్ర కుర్చీలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఇంకా భోజనం చేయలేదు, రాత్రి అయిపోయింది కదా అని అంటుంది. లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు భూమి అతనికి ప్లేట్లో భోజనం తీసుకొచ్చి నేను తినిపిస్తాను ఆగండి అని చెప్పి భోజనం నోట్లో ముద్దలు చేసి పెడుతూ ఉంటుంది. దానికి ఎమోషనల్ అయిన శరత్చంద్ర, మీ అమ్మ సుభాష్ చంద్ర కూడా నన్ను ఇంతే జాగ్రత్తగా చూసుకునేదమ్మా, నువ్వు కూడా ఎప్పటికీ నన్ను ఇలాగే చూసుకుంటావా అని అంటాడు. దానికి భూమి అంటుంది, నేను ఆడపిల్లని కదా నాన్న, ఎప్పటికైనా వేరే ఇంటికి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాల్సిన దాన్నే కదా అని అంటుంది. దానికి శరత్చంద్ర భూమి ఇద్దరు కలిపి బాధపడుతూ ఉంటారు, ఆడపిల్లల జీవితం ఇంతే అని చెప్పి. ఇంకా భూమి అక్కడ ఉండలేక ప్లేట్ పక్కన పెట్టేసి వెళ్ళిపోతుంది. తన రూమ్కి వెళ్ళి వాళ్ళ అమ్మ సుభాష్ చంద్ర ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నని తలుచుకుంటూ. ఇక్కడ చూస్తే గగన్ భూమితో వెళ్ళి పెళ్లి చేసుకోవడానికి ఆలోచిస్తూ వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు భూమిని తీసుకుని వెళ్ళిపోవడానికి.